హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాంట్రాక్ట్ పని కదా, డబ్బులు బాగా ఇస్తున్నారని తగలేయకు, జాగ్రత్తగా దాచుకో. నీ పెళ్ళాం అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని కూని రాగాలు తీస్తే మూతి మీద ఒకటి వేయి. సినిమా షికార్లు అంటూ డబ్బులు ఖర్చు పెడితే రేపు మనకి సాపాటు ఎలా వస్తుంది? ఏదైనా ఆలోచించి ఖర్చు పెట్టు అని రవి చేతిలో ప్లేట్ తీసుకొని, అమ్మ మహా, ఇంకో రెండు ఇడ్లీ వేయి మీ బావగారికి అంది. మాట్లాడలేదు మహా. ఆవిడ చెప్పినట్టే రెండు కాదు మూడు ఇడ్లీ వేసుకొచ్చింది. ఆ ప్లేట్ తీసుకొని కొడుక్కిస్తూ, డబ్బులు ఊరకనే ఖర్చు పెట్టకు, రేపన్న రోజున ఏం అవసరం వస్తుందో తెలియదు. నువ్వు సినిమా షికార్లు అంటూ పెళ్ళాన్ని తీసుకుని బయటకు వెళ్తే రేపు అడుక్కొని తినాలి, అర్థమవుతుందా? అబ్బా, ఇవన్నీ నేను ఎందుకు చేస్తానమ్మా, నాకు తెలియదా రూపాయి విలువ ఏంటో? మహా, ఇంకో రెండు ఇడ్లీ ఉంటే వేయవా? నవ్వుతూ అడిగాడు రవి. ఒక్క నిమిషం బావగారని నాలుగు ఇడ్లీతో పాటు చట్నీ కూడా వేసి వంటగదికి వెళ్ళిపోయింది. అత్తగారు దెప్పి పొడుస్తుంది తన్నే అని ఇట్టే గ్రహించింది మహా. ఇంకో రెండు ఇడ్లీ వేయమంటావా నాన్నా? వద్దులే అమ్మా, సరిపోతుంది. సరే నేను పనికి వెళ్తాను
అని అక్కడి నుంచి జారుకున్నాడు. మహా కాస్త టీ ఇవ్వు. వస్తున్నానత్తమ్మా అని టీ తెచ్చి ఇచ్చింది. సూర్య ఏమన్నా నీకు డబ్బులిచ్చాడా? లేదత్తమ్మా, ఇవ్వలేదు. అయ్యో, పోనీ నీ దగ్గర ఏమన్నా 100 రూపాయలున్నాయా? దేనికత్తమ్మా అడుగుతున్నారు? మీ బావగారి దగ్గర చిల్లర లేవంట, బండి పెట్రోల్కి 100 రూపాయలు అడిగాడు. ఉంటే ఇవ్వమ్మా, నేను మళ్ళీ నీకు ఇచ్చేస్తాను అంది. నా దగ్గర ఎక్కడివి అత్తమ్మా, ఉన్న డబ్బులన్నీ నిన్న జల్సా చేశాం కదా, రూపాయి లేదు. సినిమా షికారు అంటూ ఊరంతా తిరిగాం, అక్కడే డబ్బంతా ఖర్చు పెట్టారు. మీరిచ్చిన 1000 కూడా మాకు సరిపోలేదు. వాళ్ళ మాటలు తిరిగి అప్పచెప్పి వంటగదికి వెళ్ళింది. సౌండ్ లేదు దేవిగారికి. లోపల ఉన్న రవికి ఆ మాటలు వినిపించి గతుక్కుమన్నాడు. ఈ పిల్ల చాలా గట్టిది, మా మాటలు మాకే తిప్పి కొడుతుంది మనసులోనే అనుకుని మనసుకి కష్టంగా ఉన్న 500 నోటు జేబులో పెట్టుకుని బయటకు వచ్చాడు. ఏరా డబ్బులున్నాయా? ఉన్నాయిలే అమ్మా, చిల్లర మారుస్తాను. నా కోసం నువ్వు ఎవరి దగ్గర చేయి చాపకు, అర్థమైంది? వెళ్తాను అని రవి వెళ్ళగానే కొడుకు మాటలకి మనసులోనే కరిగిపోయింది. మహా కాస్త టిఫిన్ పెట్టు. అత్తమ్మ ఒక పావుగంట వెయిట్ చేయండి, ఉప్మా వండుతున్నాను ఇడ్లీ పాత్ర కడుగుతూ అంది. ఇడ్లీ వేశావు కదా? 2 ప్లేట్ల ఇడ్లీ బావగారికి వేశాను అత్తమ్మ, టిఫిన్ లేదు, అయిపోయింది. ఏంటి వాడు అన్ని ఇడ్లీలు తిన్నాడా? లేదంటే నా పెద్ద కొడుక్కి టిఫిన్ పెట్టమన్నాను అన్న కోపంతో ఇడ్లీలు దాచుకుని లేవంటున్నావా? చేతులు తిప్పుతూ అంది. ఆ మాటలు సుజాత కూడా విని సంతోషపడింది. తోడికోడల్ని అత్తగారు బానే సాధిస్తుందని. అత్తగారి మాటకి విసురుగా బయటకు వచ్చి మహా నవ్వుతూ, బయట నుంచి తెచ్చుకునే తినుబండరాలు, వండుకునే వంటలు ఎక్కడైతే అందరికీ పెట్టాలని గదిలో కూర్చొని తినటం, బియ్యం డబ్బాలో దాచుకునే అలవాటు మా ఇంటా వంట లేదత్తమ్మా. నిజంగానే ఇడ్లీ బావగారు తిన్నారు, లేదంటే వంటగదికి వచ్చి అంతా చెక్ చేసుకోండి నవ్వుతూనే చురక అందించింది మహా. ఆ మాటకి సుజాతకి పొడుచుకొని, ఏంటి మహా అత్తమ్మ మాటలకి నువ్వు ఎవరిని అంటున్నావు? నేను ఎవరిని ఏమి అనలేదక్కా, అయినా అనవలసిన అవసరం కూడా నాకు లేదు. నువ్వు ఎవరిని అన్నావో తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు నేను ఉక్రోషంగా అంది. అసలు నేను అత్తమ్మతో మాట్లాడుతుంటే మధ్యలో మీరేంటి నా మీద గొడవకు వస్తున్నారు? మా ఆయనకి 2 ఇడ్లీ పెట్టావో లేదో నీ సొమ్మంతా తిన్నట్టు మాట్లాడుతున్నావేంటి? అత్తమ్మ చూసారా, మేం బయట నుంచి తెచ్చుకున్నవి వండుకున్నవి ఎవరికైతే పెట్టాలని లోపలికి వెళ్ళి తింటున్నామంట. ఆ మాట అన్నది ఎవరిని, మమ్మల్ని కదా? మహా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు మీ తోటికోడల గురించి? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుందని నేను అన్న మాటకి తనకి ఎందుకత్తమ్మా అంత ఉలిక్కిపాటు? చూడండి అత్తమ్మ, నేను ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నానో మీరు అంత గట్టిగా మాట్లాడుతున్నారు. ఇడ్లీ అయితే లేదు, ఉప్మా చేస్తాను, తింటే తినండి, లేకపోతే మీ ఇష్టం. నీ బోడు ఇడ్లీ ఎవరికి కావాలి? నా మూడు ఇడ్లీ తిన్నందుకే అన్ని మాటలు అన్నావు. ఇప్పుడు అత్తమ్మ తింటే ఇంకెన్ని మాటలు అంటావో సాగదీస్తూ అంది సుజాత. ఆ బోడి ఇడ్లీనే రుచిగా ఉందని కంచం నాకుతూ మరీ బావగారు 2 ప్లేట్లు తిన్నారు అక్క. అయినా తిండి దగ్గర నా చెయ్యి ఎప్పుడు పెట్టడానికి ఉంటుంది కానీ వెనక్కి అయితే ఉండదు. అత్తమ్మ ఉప్మా చేస్తాను తినండి. ఎందుకు తల్లి నీ ఉప్మా ఏం అవసరం లేదు, ఇడ్లీ ఉంచుకొని మరీ లేదంటున్నావు. ఏం ఏ సుజాత పూరీలు వేసుకునిరా అని టీవీ పెట్టుకుంది. మూతి తిప్పుతూ అక్కకి నుంచి వెళ్ళింది సుజాత. మహా నిట్టూర్చి వంటగదికి వచ్చి ఉప్మా వండుకుంది. ఒక పక్క మనసు బాధగా ఉన్నా మరో పక్క తనకి తానే ధైర్యం చెప్పుకుంది. ఆ మాత్రం నోరు కూడా ఎత్తపోతే వాళ్ళతో వేగటం కష్టం అనుకుని వేయించిన జీడిపప్పు ఉప్మాలో వేసి లైట్గా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసింది. అమ్మ మహా పిలుస్తూనే లోపలికి వచ్చారు వీరేశం. ఆ మామయ్య వస్తున్నానని మామగారికి మంచినీళ్ళు తెచ్చిచ్చింది. తల్లి టిఫిన్ అయిందా? పనివాళ్ళు వచ్చేశారు, తొందరగా తినేసి వెళ్తాను. మామయ్య ఉప్మా తింటారా? ఓ ఎందుకు తిన్ను, కాస్త పచ్చడి వేయమ్మా, మరీ ఉత్తిది అంటే తినలేను. సరే మామయ్య అని లోపలికి వెళ్ళింది. అత్తమ్మ ఇప్పుడే వేశాను పూరీలు తినండి. మామయ్య మీకు పూరీలు వేయనా?
లేని నవ్వు పులుముకొని అడిగింది సుజాత. వద్దమ్మా ఉప్మా తింటాను. సరే మామయ్య మీ ఇష్టమని సుజాత అక్కడి నుంచి వెళ్ళగానే సీరియస్గా కూర్చున్న భార్యని చూసి ఏదో జరిగిందనుకున్నాడు వీరేశం. పెద్ద కోడలు తెచ్చిన పూరీలు చూసి గర్వంగా మహాకేసి చూసి మూతి తిప్పుకుంది. ఏమండి 2 పూరీలు వేయనా? వద్దమ్మా, ఆ అప్పడాలేవో నువ్వే తిను, మా వల్ల కాదు అని వీరేశం అనగానే లోపల ఉన్న మహాకి నవ్వొచ్చినా ఆపుకుని మామగారికి ఉప్మా పెట్టి మంచినీళ్ళిచ్చి తను టిఫిన్ పెట్టుకుని వచ్చి కూర్చుంది. ఉప్మా నోట్లో పెట్టుకుని మహావైపు చూసి,
తల్లి నువ్వే వండావా? అవును మామయ్య. బాలేదా? బాలేదా అంటావేంటమ్మా? ఇన్ని సంవత్సరాలలో మీ అత్తగారు కూడా ఎప్పుడూ ఇంత రుచిగా ఉప్మా వండలేదు. అనవసరంగా పచ్చడి వేయమన్నాను, కానీ ఉప్మా చాలా బాగుంది అని లొట్ట వేసుకొని తిన్నారు. ఈయన మరీను అది ఉప్మా చేసిందో లేదో ఎక్కడ భూమి మీద నిలబడలేదు. మామగారి మాటలకి ఇది ఇంకా రెచ్చిపోతుందనుకుని పూరి వైపు చూసింది. వీరేశం అన్నట్టు అప్పడాలుగా ఉన్నాయి. ఇదేంటి పూరి మెత్తగా ఉండాలి కానీ ఇలా వేసిందనుకుని ముక్క విరగ్గానే ఆ సౌండ్కి వీరేశం తన భార్య వైపు చూశాడు.